సగం పిల్లలు రోడ్డు మీద ఆడుకునే పిల్లలందరూ తీసుకెళ్లారు.
ఏమైనా గ్రౌండ్ ఉంటే గట్టి అలా గ్రౌండ్.
ఇప్పుడు ఏది గ్రౌండ్ లేదు, ఆడుకుంటున్నారు పిల్లలు, తీసుకెళ్లారు. ఎవడెవడో రాయితే తేరక దొరికింది అంటే లేబర్ కాలనీ అంటే. ఇప్పుడు ఇన్ని సంవత్సరాల్లో ఎవడో లేడు ఇంత దరిద్రంగా. ఏం చేశారు పిల్లలు? సాక్ష్యాధారాలు ఉన్నాయా? ఎక్కడా కృష్ణవాడ సెంటర్, అది గంగన్న గుడి ఎక్కడ, ఇక్కడ ఎక్కడండి?
గంగమ్మ గుడి దగ్గర మొత్తం తీసుకెళ్ళిన పిల్లలు మొత్తం ఎన్ని సంవత్సరాలు లోపు అనుకుంటున్నారు సార్?
అంతా మైనార్టీ తిన్న పిల్లలేనండి. వాడు సతీష్ గాడు ఒక్కడే కొంచెం మైనార్టీ తిన్నోడు. వాడు మున్సిపాలిటీ పని చేస్తాడు. వాడు ఎప్పుడు పొద్దున వెళ్తే సాయంత్రం వస్తాడు. వాడు నైట్ కూడా డ్యూటీ చేస్తాడు. వాడు ఏంటిది ఏమైనా పత్తనా?
మిగిలిన పిల్లలందరూ చదువుకుంటున్నారండి లేకపోతే పనికి వెళ్ళే పిల్లలండి?
అంతా మైనార్టీ తినవాళ్ళే, పనికి వెళ్ళే పిల్లలు. ఇప్పుడు ఒడ్రి కాలనీ అంటే ఒక లేబర్ కాలనీ.
సార్ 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 మీరు ఆగండి సార్.
ఈ రోడ్డు సార్ అది.
మీరు చెప్పండి సార్.
కాలనీ సార్.
ఇది తప్పు కదండి. ఏమన్నా ఉన్నవాళ్ళు అంటే ఏదో అనుకోవచ్చు, లక్షల లక్షలు పెట్టి వస్తారు. మన కత్తి కోడి కత్తి సీన్ తీసుకెళ్ళారు. అలాంటి ఎవడో లేబర్ దొరకాలి కానీ తప్ప ఏం లేదండి. ఇది తప్పండి. ఇది మీకు ఏదైనా రాజకీయం ఉంటే రాజకీయం చూసుకోవాలి కానీ ఇది చాలా రాంగ్. ఇది ఏంటంటే ఎవడు అరే రాత్రి వాళ్ళ పిల్లల్ని తీసుకెళ్ళింది ఎందుకంటే ఎవడో ప్రకాష్ నగర్లో బైక్ రేస్ మీద పడిపోయారంట.
ఓ చేసిన తప్పని కూడా మమ్మల్ని అన్నదాన్ని అలాంటి దాన్ని కూడా మమ్మల్ని పట్టించుకుంటారట సార్. మేము లేదు.
ఆ కేసు మీద రాత్రి పిల్లల్ని తీసుకెళ్ళారు. ఎవడో కృష్ణవాడ సెంటర్ ప్రకాష్ నగర్లో బైక్ రేస్ పెట్టుకుంటే వాళ్ళు ఎవడో తెలియదు, ఇక్కడికి పోయి తీసుకెళ్ళారు. రాత్రి ఏమో బైక్ రేస్ అని తీసుకెళ్ళారు. ఇప్పుడేమో ఆ గులకరాల కేసు మీద ఇరికిచ్చారు. బ్రేక్ న్యూస్ అని ఎన్టీవీలో వస్తుంది కదా.
అసలు ఓట్లు వీళ్ళకి వెయ్యాలన్నా లేకపోతే వేయకూడదన్నా అసలు కాక ఇవన్నీ చేసేస్తున్నారు
ఓకే
అరే వీళ్ళకి అనకూడదు కానీ ఓటింగ్ లేదు కాబట్టి ఈ ఏరియాని నాశనం చేస్తున్నారు వీళ్ళు.
చెప్పండి.
కాదు సార్, తప్పు. అందరూ ఆంధ్రప్రదేశ్ అంటే జగనన్న పిల్లలే. వేసిన ఒక కొడుకు ఉంటాడు, తప్పు చేసిన ఉంటాడు, తప్పు చేయనివాడు ఉంటాడు.
సార్. గత 20
జగనన్నకు ఓటేసిన వాళ్ళు అందరిలో ఒకడొకడు ఉంటారు కదండి. అందరినీ ఇలా ఇబ్బంది పెట్టకూడదు. కరెక్ట్గా తెలుసుకోండి, ఎవడు చేశాడో ఏం చేశాడో తెలుసుకొని వాళ్ళని ఇబ్బంది పెట్టండి, తప్పు లేదు. కానీ రాత్రి బైక్ రేస్ ఎవడో పెట్టుకున్నాడు అంటండి. ఈ ఏరియాలో బైకులు ఉన్నోళ్ళు రేస్ బైకులు ఉన్నా లేరండి.
<laughs>
రక్కాడిగా డొక్కాడోళ్ళు ఇలా ఏరియాలు అందరూ.
అది ఎక్కడ జరిగిందండి బైక్ రేసు?
పాయకపురంలో జరిగిందంటండి. అక్కడ ఎవడో పడిపోయాడంట. పొద్దున వచ్చారు ఈ ఏరియాకి, ఆ బైక్ రేస్ పెట్టుకున్నారని తీసుకెళ్లారంట 15 మంది పిల్లల్ని. పొద్దున బైక్ రేస్ అయ్యింది, ఇప్పుడేమో గులకరాయి కేసు అయింది.
అయితే నిన్న పొద్దున తీసుకెళ్ళారా బైక్ రేస్?
ఏంటి సార్ ఇది?
అంటే బైక్ రేస్ రాత్రి తీసుకెళ్ళారా?
పొద్దున రాత్రి తీసుకెళ్ళారంట బైక్ రేస్కి.
తీసుకెళ్ళారు.
బైక్ రేస్ ఏంటి సార్? మేమేమో రోజుకు వచ్చి 400-500 కూలి చేసుకున్నాం. బైక్ రేస్ ఏం చేస్తారు సార్ మా వాళ్ళు?
అంటే గులకరాయి కేసుకేమో పొద్దున్న తీసుకొని వెళ్ళారా?
రాత్రి బైక్ రేస్ అయింది తీసుకెళ్ళారు, పొద్దునకి వచ్చేలా గులకరాయి కేసు అయింది అది. ఏంటి సార్ ఇది? చాలా రాంగ్.
మేము పొద్దున్నైతే పని చేసుకునే వాళ్ళం. మా పిల్లలు అయినా రాళ్ళు రప్పలతో పని చేస్తారా? ఆయన మా పిల్లల్ని పట్టుకెళ్ళటం ఏంది? పని ఒడ్రోళ్ళం అసలు అలాంటి పనులు మేము చెయ్యం. అన్నం తినే వాళ్ళమే మేము. ఆయన పిల్లల్ని పట్టుక పొద్దున అనంగా తీసుకెళ్ళారు. వాళ్ళకి తిండి తిప్పలేం వద్దా? అయినా వాళ్ళు అయినా వేసారని గ్యారంటీ ఏంటి? అట్ట తీసుకెళ్ళటం ఏంది వాళ్ళని?
అంటే వాళ్ళు పనిచేసే పిల్లలేనమ్మా?
మేము ఒడ్డు పని చేసుకునే వాళ్ళేనండి. రాళ్ళు రప్పలతో ఆడరు మా పిల్లలు. అయినా మా పిల్లల్ని తీసుకెళ్ళటం ఏంది? వేసిన వాళ్ళు ఎవరో వాళ్ళని పట్టుకోవాలి. ఉట్టి ఉట్టి వాళ్ళని తీసుకెళ్ళటం ఏంది వచ్చి?
చెప్పకూడదు.